సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ MEO గారా అండి అల్వాల్?
అవునవును.
సార్ నేను రాజేష్ అండి, మా telangana tv ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. సార్ ఇప్పుడు మన దగ్గర రెండు ఇన్సిడెంట్స్ అయినాయి. మొన్ననేమో ఒకటేమో ఆదర్శ స్కూల్ ఒకటి అయింది, నిన్నేమో సెయింట్ మైకేల్ స్కూల్ అయింది.
ఓకే.
దీని మీద ఏమైనా మనం నోటీసులు కానీ ఏమైనా ఇష్యూ చేసిరా?
అది ఆదర్శ్ స్కూల్లో నా మండలం రాదండి అది. అదే బాలనగర్ ఏదో వస్తుంది అది.
మన అల్వాల్కి వస్తుంది కదా, అల్వాల్ జ్యుడిషియల్ అల్వాలే కదా?
లేదు, పిఎస్ అల్వాల్ అయినంత మాత్రాన ఎడ్యుకేషన్ది మాది రాదు.
ఓకే ఓకే
అది మొన్న కూడా ఎవరో చేస్తే కూడా చెప్పినారు, ఆదర్శ్ నగర్ మనకు రాదు అది.
ఓకే ఓకే
అది హైదరాబాదా మరి ఏదో నాకు ఐడియా లేదండి.
ఓకే ఓకే. ఇది సెయింట్ మైకేల్ స్కూల్ ఏమైంది?
అది సెయింట్ మైకల్ది నాకు సిబిఎస్సి మనకే వస్తుంది, సిబిఎస్సి స్కూలు.
సిబిఎస్ స్కూల్ మనకే వస్తుంది కదా?
నాకు ఇప్పుడే ఒక పేరెంట్ కూడా అప్లికేషన్ ఇప్పుడే పొద్దున వచ్చింది.
ఓకే సార్.
నేను చూస్తున్నాను, దాని మీద ఏదైనా ఉంటే రిపోర్ట్ దాంతో మాట్లాడి నేను చేస్తాను.
పేరెంట్స్ నిన్న కూడా చాలా చేసారు, మధ్యాహ్నం కూడా చేసారు, సాయంత్రం కూడా రమ్మన్నారట. అది కూడా వాళ్ళు ఏం రెస్పాన్స్, కనీసం రెస్పాన్స్ కూడా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు
లేదు, నేను వాళ్ళని కూడా రమ్మన్నా, ఇక్కడ మన ఆఫీస్కే రమ్మన్నా మేనేజ్మెంట్ని. ఎందుకంటే వీళ్ళది అడిగినా వాళ్ళని కూడా అడిగి నేను రాగానే వాళ్ళతో మాట్లాడి మ్యాక్సిమం వాళ్ళు సెటిల్ డౌన్ చేద్దాం. సాయంత్రం వరకు కాకపోతే చేద్దాం.
అంటే మనకి ఇప్పుడు లిమిటెడ్ సీట్స్ ఇవ్వాలి అని మనకి రూల్స్ ఉంటుందా? వాళ్ళు ఎక్కువ సీట్స్ తీసుకున్నారు దాని మీద ఎల్కేజీ నర్సరీకి
వాళ్ళకి సెక్షన్స్ ఉంటాయి, పర్మిషన్స్ ఉంటాయి. సెక్షన్స్ అనేది సెక్షన్స్ పర్మిషన్స్ ఉంటాయి, దాని ప్రకారంగా తీసుకుంటారు వాళ్ళు.
ఎక్కువ వాళ్ళు ఏమంటున్నారు అంటే పేరెంట్స్ మినిమం సీట్స్ కంటే ఎక్కువ సీట్స్ తీసుకొని అలా సిట్టింగ్ లేక ఓన్లీ సెల్లార్లోనే కూర్చుండబెట్టిర్రు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు వాళ్ళు.
లేదు, నిన్న నేను మాట్లాడినా ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ పాత వాళ్ళకి ఏది ఉందో అదే యాజ్ గా పెట్టమని చెప్పినాము.
ఓకే
ఎట్లా డిస్టర్బెన్స్ చేయొద్దని కూడా చెప్పినాము వాళ్ళు.
ఓకే
అందుకని ఇక్కడ ఆఫీస్కే రమ్మన్నా.
ఓకే.
ఒకసారి ఓవరాల్గా చెప్తాము, వినకపోతే మనం దాని మీద రిపోర్టు పై అధికారులకు ఇస్తాం.
లీగల్గా మాకు పర్మిషన్స్ వచ్చాయని, కానీ యాక్చువల్గా లీగల్గా అండర్ బేస్మెంట్లో క్లాసెస్ పెట్టడానికి వీలు లేదు, ఏ లీగల్ రూల్లో లేదు. పర్మిషన్స్ ఇచ్చారని చెప్తున్నారు. ఏ అధికారులు పర్మిషన్ ఇచ్చారో కూడా నాకు తెలియదు. కానీ అందరికీ నేను ఏం చెప్తున్నా అంటే, please all the government officers please respond to this, who are related to this education department, respond to this and take the action as soon as possible and save our children, please.
అవుతుంది. అడ్మిషన్ ఒక బ్లాక్ చూపించి ఇప్పుడు పిల్లల్ని వేరే బ్లాక్లో క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. అది కూడా పేరెంట్స్ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా, అది కూడా సెల్లార్లో. మేనేజ్మెంట్తో మాట్లాడడానికి వస్తే ఇప్పటికి 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు మాట్లాడరంట మాతో. వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తారంట, మీరేం చేస్తారో చేయండి అంటున్నారు.
పేరు నాజియా బేగం, నా కిడ్ పేరు షేక్ మొహమ్మద్ ఆసిఫ్. ఇంకా వీళ్ళు మాకి ఈ బిల్డింగ్ అని ఫీజు తీసుకున్నారు. మొన్న కూడా ఇనాగ్రేషన్ కి మమ్మల్ని పిలిచారు. సడన్ గా రేపు మాకు మెసేజ్ ఉంది, 8 o'clock కి ఈమెయిల్ వచ్చింది, "We are shifting your children to cellar" అని. ఇంకా సెల్లార్ అది సరిగా లేదు, పెయింట్ వాసన వస్తుంది, అక్కడ ఆక్సిజన్ లేదు, వెంటిలేషన్ ఏం కరెక్ట్ గా లేదు. వీళ్ళేమో వెంటిలేషన్ ఉంది, చైల్డ్ ఫ్రెండ్లీ అని చెప్పారు. స్టెప్స్ కూడా సరిగా లేవు, వాష్రూమ్ పక్కన క్లాసెస్ ఉన్నాయి, అస్సలు వెంటిలేషన్ లేదు. ఇక్కడ 2 గంటల నుంచి వచ్చినా మేము, 8:30 నుంచి ఇప్పుడు దాకా వస్తే మేనేజ్మెంట్ అసలు మాట్లాడతలేదు, ప్రిన్సిపల్ అసలు రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
పిల్లలు ఎక్కడ ఉంది మేడం ఇప్పుడు?
ఇప్పుడు మేము పంపించలేదండి స్కూల్కి పిల్లల్ని.
సెల్లార్లో నేను కొన్ని పిల్లలు అక్కడ ఉన్నారు. ఇంకా మేమైతే పంపించలేదు. మేము పంపించాలి. We are not ready to send our children because we want this building. ఈ బిల్డింగ్ చూపించారు. ఇంకా ఈ బిల్డింగ్ కోసమే ఫీజు తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ బిల్డింగ్ క్రిమ్సన్కి ఏమంటారు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ చేంజ్ చేస్తున్నారని మా పిల్లల్ని అక్కడ పంపించినారు.
సెల్లార్.
ఇది రెంట్కి ఇస్తున్నారు కేంబ్రిడ్జ్కి. దానికోసం మా పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేశారు. కొన్ని పైసల కోసం మా పిల్లల హెల్త్ని ఖరాబ్ చేస్తారా వీళ్ళు?